రాజ్యాంగబద్ధ కమిషన్లు చూసుకుంటే మూడు కమిషన్లు వచ్చేసారు. రాజ్యాంగబద్ధ కమిషన్లు జాతీయ ఎస్సీ కమిషను, జాతీయ ఎస్టీ కమిషను, జాతీయ వెనుకబడిన కులాల కమిషను, మొత్తం మూడు. అందులో మొదటగా చూసుకుంటే జాతీయ ఎస్సీ కమిషన్ చూసుకుంటే రాజ్యాంగబద్ధ సంస్థ ఇది. నెక్స్ట్ 1978లో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు 1978లో. 1992లో అయితే రాజ్యాంగబద్ధం చేశారు. 1992లో, అంతకుముందు చట్టబద్ధం ఉండేది. అయితే ప్రత్యేక ఎస్సీ కమిషన్ 2004లో ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఎస్సీ కమిషన్ 2004లో. సభ్యులు చూసుకుంటే ఒక చైర్మన్, 1+1+3, మొత్తం ఐదుగురు మంది. రాజీనామా అయితే రాష్ట్రపతికి సమర్పిస్తారు. తొలగింపు అయితే రాష్ట్రపతి తొలగిస్తారు. సభ్యుల కాలం అయితే 3 సంవత్సరములు. నివేదిక అయితే రాష్ట్రపతికి ఇస్తారు. మొదటి చైర్మన్ అయితే రామ్ ధన్. జాతీయ SC commission chairman, SC ST chairman Ram Dhan. ప్రత్యేక జాతీయ ఎస్సీ కమిషన్గా 2004లో ఏర్పాటు. 2004కు ముందు ఉన్న కమిషన్లు చూసుకుంటే మొదటి వారు చూసుకుంటే రామ్ ధన్, రెండో వారు చూసుకుంటే ఎం హనుమంతప్ప, మూడో వారు చూసుకుంటే దిలీప్ సింగ్ బురియా, నాలుగో వారు చూసుకుంటే విజయశంకర్ శాస్త్రి. 2004లో 89వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ కమిషన్ నుండి ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేశారు. జాతీయ మొదటి ఎస్సీ కమిషన్ చూసుకుంటే సూరజ్ బాన్. చైర్మన్కు క్యాబినెట్ మంత్రి హోదా ఉంటుంది. అలాగే వైస్ చైర్మన్కు రాష్ట్ర మంత్రి హోదా లేదా సహాయ మంత్రి హోదా ఉంటుంది. ఇతర సభ్యులకు చూసుకుంటే కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి హోదా ఉంటుంది. అలాగే ఎస్సీ కమిషన్ చైర్మన్ హోదా రీత్యా ఎన్హెచ్ఆర్సి ఎక్స్అఫీషియో సభ్యులుగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ జాతీయ షెడ్యూల్ కులాల చైర్మన్ 2004 తర్వాత చూసుకుంటే, కమిషనర్లు చూసుకుంటే 2004 తర్వాత మొదటి వారు సూరజ్ బాన్, రెండో వారు బూటా సింగ్, మూడో వారు పిఎల్ పూనియా, నాలుగో వారు రామ్ శంకర్ కతేరియా, ఐదో వారు విజయ్ సంప్లా. నెక్స్ట్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చూసుకుంటే చట్టబద్ధమైతే 2013 చట్టబద్ధమైతే, నియామకమైతే రాష్ట్ర ప్రభుత్వం, నియామకం అయితే రాష్ట్ర ప్రభుత్వం. సభ్యుల కాలం అయితే 3 సంవత్సరాలు. రాజీనామా అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. తొలగింపు అయితే రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తుంది. నివేదిక అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. సభ్యులు మరియు చైర్మన్, సభ్యులైతే చైర్మన్ ప్లస్ ఐదు మంది సభ్యులు ఉంటారు. మొదటి చైర్మన్ అయితే పున్నయ్య, జస్టిస్ పున్నయ్య.
నెక్స్ట్ జాతీయ ఎస్టీ కమిషన్ చూసుకుందాం. జాతీయ ఎస్టీ కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థ. ఇది 338లో ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేశారు? 2004 ఫిబ్రవరి 19న అమల్లోకి వచ్చింది. 2004 ఫిబ్రవరి 19న. సభ్యులైతే 1+1+3, మొత్తం 5 మంది. ఇందులో ఒక మహిళ తప్పనిసరి ఉండాలి. రాష్ట్రపతి నియమిస్తారు. తొలగింపు అయితే రాష్ట్రపతి. పదవీకాలం 3 సంవత్సరములు. రాజీనామా రాష్ట్రపతికి ఇవ్వాలి. చైర్మన్, సభ్యులు పునర్నియామకం చేయవచ్చు చైర్మన్ మరియు సభ్యులను. చైర్మన్ కేంద్ర మంత్రి హోదా ఉంటుంది. వైస్ చైర్మన్కి సహాయ మంత్రి హోదా ఉంటుంది. సభ్యులకైతే కేంద్ర కార్యదర్శి హోదా ఉంటుంది. చైర్మన్ ఎన్హెచ్ఆర్సీలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారు. 2003లో దిలీప్ సింగ్ బురియా కమిటీ సూచనల మేరకు ఏర్పాటయ్యింది. 2003లో జాతీయ ఎస్టీ కమిషన్ దిలీప్ సింగ్ బురియా కమిటీ సూచనల మేరకు జాతీయ ఎస్టీ కమిషన్ ఏర్పాటైంది. జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ చూసుకుంటే ఒకటో వారు కున్వర్ సింగ్ 2004 టు 2007, రెండో వారు ఉర్మిళా సింగ్, మూడో వారు రామేశ్వర్ వరాన్, నాలుగో వారు రామేశ్వర్ వరాన్, ఐదో వారు నందకుమార్ సాయి, ఆరో వారు అరస్ చౌహాన్ 2021 నుండి. జాతీయ ఓబీసీ కమిషన్ చూద్దాం. జాతీయ ఓబీసీ కమిషన్ చూసుకుంటే ఇది కూడా రాజ్యాంగబద్ధ కమిషనే. మైసూరు రాష్ట్రంలో సాంకేతిక పరంగా వెనుకబడిన తరగతులు మొదటిసారిగా రూపొందించారు. మైసూరు రాష్ట్రంలో సాంకేతిక పరంగా వెనుకబడిన తరగతులుగా మొదటగా రూపొందించారు మైసూరు రాష్ట్రంలో. నెక్స్ట్ భారత ప్రభుత్వం బిపి మండల్ అధ్యక్షన 1979లో కమిషన్ ఏర్పాటు చేశారు. నివేదిక అయితే 1988లో ఇచ్చింది. నివేదిక అయితే 1980లో 27% నుంచి 50%కి సూచించింది రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్. 1993లో ఏర్పడింది ఓబీసీ. ఓబీసీ చట్టబద్ధ సంస్థగా 2018లో రాజ్యాంగబద్ధ కమిషన్గా వచ్చింది. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. 1993లో ఏర్పడింది, ముందు చట్టబద్ధంగా ఏర్పడింది ఓబీసీ, తర్వాత 2018లో రాజ్యాంగబద్ధంగా ఏర్పడింది. నెక్స్ట్ సభ్యులైతే 1+1+3 ఐదుగురు. నియామకం అయితే రాష్ట్రపతి చేస్తారు. కాలం అయితే 3 సంవత్సరములు. రాజీనామా అయితే రాష్ట్రపతికి ఇవ్వాలి. తొలగింపు అయితే రాష్ట్రపతికి, నివేదిక అయితే రాష్ట్రపతికి ఇవ్వాలి. అలాగే చట్టబద్ధత కల్పించినప్పుడు చైర్మన్ ఆర్ఎన్ ప్రసాద్. చట్టబద్ధత కల్పించినప్పుడు మొదటిసారిగా చైర్మన్ అయితే ఆర్ఎన్ ప్రసాద్. అలాగే రాజ్యాంగ భద్రత కల్పించినప్పుడు మొదటిసారిగా చైర్మన్ అయితే భగవాన్ లాల్ సహాని. 1953లో కాకా సాహెబ్ కలేల్కర్ మొదటి కమిషన్ ఏర్పడింది ఆయన స్థానంలో. 1953లో కాకా సాహెబ్ కలేల్కర్ మొదటి కమిషన్ ఏర్పడింది. నివేదిక అయితే 1955లో. 2018లో 102 రాజ్యాంగ సవరణ ద్వారా ఓబీసీకి రాజ్యాంగ భద్రత. ఓబీసీ కమిషన్ చైర్మన్గా పనిచేసే వ్యక్తి సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ న్యాయమూర్తులుగా పనిచేసిన వారే ఉండాలి.
ఓబీసీ కమిషన్ చైర్మన్గా పనిచేసే వ్యక్తి సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ న్యాయమూర్తిగా పనిచేసిన వారై ఉండాలి. నెక్స్ట్ రాష్ట్ర ఓబీసీ కమిషన్ చూసుకుంటే 1994లో ఏర్పడింది. 1+4 చైర్మన్ ప్లస్ సభ్యులు ఉంటారు. అలాగే నియామకం అయితే రాష్ట్ర ప్రభుత్వం, రాజీనామా అయితే రాష్ట్ర ప్రభుత్వం, తొలగింపు అయితే రాష్ట్ర ప్రభుత్వం. మొదటి చైర్మన్, మొదటి రాష్ట్ర ఓబీసీ చైర్మన్ అయితే కె పుత్తుస్వామి.